అందరికీ ఓం నమ శివాయ. నేను మీ సాయిబాబా పూజారి. ఈరోజు శ్రీశైల పాదయాత్రలో భాగంగా శివానంద గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో శ్రీశైలమునకు పాదయాత్రగా బయలుదేరుతూ ఉన్నారు. కావున padhayatra కార్యక్రమంను మీకు పరిచయం చేయాలని, ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్న భక్తులకు ఏ విధములుగా ఏ అనుకూలంగా ఉంటుందో వాటినన్నింటినీ కూడా క్లుప్తంగా మీకు చూపించాలని నేను బయలుదేరుతూ ఉన్నాను. గూడూరు గ్రామమునందు శ్రీ భద్రకాళి సమేత వీరభద్రేశ్వర భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దేవాలయం నుండి ఈ యొక్క యాత్ర ప్రారంభమవుతుంది. ఈ యొక్క యాత్రలో శివశ్రీ శివానంద గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క యాత్రను నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యాత్రలో పాల్గొన్నటువంటి సమస్త భక్తులకు శుభాలు జరగాలని కోరుకుంటూ ఉన్నాను. అదే విధములుగా యాత్రలు మీకు విశేషముగా మీకు పలకరించేటందుకు గానుగా విశేషమైనటువంటి శుభములను పొందు విధములుగా నేను చూపిస్తూ ఉన్నాను. కాబట్టి నా యొక్క వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి నలుగురికి చూపించగలరు.
నేను అట్లా అంటే స్వామి, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. నమో నారాయణ, ఓం నమో నారాయణ.
పాదయాత్రలో బయలుదేరినము ఓ మంజునాథ, నా మంజునాథ, నీ సేవలో నిండు జీవులము ఓ మంజునాథ.
ముందు ముందు కలుస్తారు ఇంకా.
లేవని బాధపడకు.
ఒక్కడే ఉన్నాడా?
లేవని బాధపడకు, కాళ్ళు ఉన్నాయి మానవా, కాళ్ళు లేవని బాధపడకు.
కాళ్ళు లేవని బాధపడకు, కాళ్ళు ఉన్నాయి మానవా, కాళ్ళు లేవని తోడను మానవా, తెలిపెదా ఒక మాట వినుము.
తెలివితోడా మానవా, తెలిపేదా ఒక మాట వినుము.
తెలివితోడను మానవా, తెలిపెదా ఒక మాట వినుము.
కళ్ళు సారా తాగబోకు, కష్టమొస్తది మానవా, కళ్ళు సారా తాగబోకు.
కళ్ళు సారా తాగబోకు, కష్టమొస్తది మానవా, కళ్ళు సారా తాగబోకు.
కళ్ళు సారా నారాయణ, ఓం నమ శివాయ.
నమో నారాయణ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమో నారాయణ.
ఈ విధంగా ముందు వచ్చే ఊరు నుండి కొంతమంది శివస్వాములు స్వామివారికి padhayatra కార్యక్రమంలో పాల్గొనేటందుకు గానుగా ఆలయంకు ముందుగానే ఆ padhayatra స్థలానికి విచేసి గురుస్వాముల వారిని శాల్వా సత్కారములను చేసి స్వామివారి పాదార్చన చేసుకుంటూ స్వామివారి భజన కీర్తనలు పాడుకుంటూ హరహర మహాదేవ శంభో శంకర అంటూ ఆ స్వామివారిని పూజిస్తారు. శివానంద స్వామి వారి యొక్క పాదయాత్రలో స్వామివారిని పుష్పమాలలతో అలంకరించి ఆ స్వామివారికి పాదార్చన చేసిన తర్వాత padhayatra కార్యక్రమంలో వారు కూడా పాల్గొంటారు. ఆ padhayatra కార్యక్రమంలో స్వామివారికి విశేషమైనటువంటి స్పందన లభిస్తూ ఉంటుంది. అందుకే స్వామివారు ఆ యొక్క పాదార్చన చేసిన తర్వాత స్వామివారి యాత్రలో వారు కూడా వస్తూ ఉంటారు. ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ.
శివస్వాములు శివనామస్మరణ చేత షడాక్షరి పంచాక్షరి మంత్రములను పలుకుతూ ఆ padhayatra కార్యక్రమాన్ని ఈ విధంగా ముందుకు జరుపుతూ ఉంటారు.
ఓం నమో నారాయణ, ఓం నమ శివాయ.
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 ఓం నమో నారాయణ,
ఓం నమో.
ఈ విధంగా కొద్ది ముందరికి వచ్చిన తర్వాత కొన్ని కొన్ని ఊర్లలో స్వామివారి యొక్క సేవా కార్యక్రమములలో ఇదిగో చూడండి, ఈ చిన్న పిల్లల వాళ్ళ దుకాణంలో స్వామివారికి పండ్లు, నీళ్లు ప్రసాదంగా స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొన్న భక్తులకు పాదసేవలో ఆకలి దప్పికలు తీర్చేందుకు గానుగా మనకు భక్తులు ఈ విధంగా సహాయ సహకారాలు చేస్తూ ఉంటారు. గురుస్వామి వారిని స్వీకరించి కొంతమంది గురుస్వాములు ఆ యొక్క padhayatra కార్యక్రమంలో పాల్గొన్న గురుస్వామికి సత్కారములు చేసి స్వామివారిని ఈ విధంగా ఊరేగింపు కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. padhayatra కార్యక్రమంలో పాల్గొన్న సమస్త భక్తులకు శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంటారు. ఆ padhayatra కార్యక్రమము పంట పొలముల మధ్యలగా ఆ యొక్క పాదయాత్రను ఈ విధంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది.
నారాయణ ఓం నమ శివాయ. ఓం నమో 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 నారాయణ ఓం నమ శివాయ.
ఈ విధంగా ఓం నమో నారాయణాయ అనుకుంటూ బయలుదేరి కులచర్ల గ్రామానికి రాగానే అక్కడ పెట్రోల్ బంక్ అధికారులు గురుస్వాములకు శాల్వా సత్కారములను ఆచరించి పూలమాలలతో సత్కరించి స్వామివారి పాదయాత్రలో పాల్గొన్న భక్తులకు అరటి పండ్లు, అదేవిధంగా పలహారములను ఇచ్చి వారి యొక్క పాదార్చనను చేసుకుంటూ ఉంటారు. స్వాములకు ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరికి దక్షిణాతాంబూలములను ఇచ్చి సాల్వా సత్కారము చేసి ఆ మహానుభావుడు ఆ యొక్క పెట్రోల్ బంకు యజమాని స్వామివార్లను ఎంతో సంతోషపరుస్తూ ఉంటారు. ఈ విధంగా శివనామస్మరణల చేత ఎంతో భక్తి భావములతో ఆ యొక్క నగరమంతా కూడా వెళుతూ ఉన్నటువంటి రోడ్డు ప్రాంతమంతా కూడా ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అనుకుంటూ ఎంతో ఆనందంగా శివనామస్మరణ మారుమోగుతూ ఉంటుంది. ఈ విధంగా పెట్రోల్ బంకు యజమాని ప్రతి ఒక్క శివస్వాములకు ఈ విధంగా అరటి పండ్లు దక్షిణ ఇస్తూ అందరినీ మర్యాదపూర్వకముగా పలకరిస్తూ ఆ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న స్వాములందరినీ కూడా నమస్కరిస్తూ ఉన్నారు. అన్ని దీక్షలలో కల్లా శివదీక్ష ఉత్తమమని తెలుసుకున్నటువంటి పెద్దలు చిన్నవారు అనేటటువంటి భావము కూడా లేకుండా శివస్వాములకు పాదార్చన చేసుకుంటూ అదిగో ఆ యజమాని పెద్ద ఆయన వంగి వంగి ఆ పిల్లలకు దండాలను పెడుతూ ఉన్నాడు. అందుకే శివ నామస్మరణ పలికినటువంటి ఎవరైనా సరే శివ అనుభూతిని పొందుతారు, శివానుగ్రహను పొందుతారు. కాబట్టి మాల ధరించినటువంటి వారు ప్రతి ఒక్కరూ కూడా శివుడే అన్న భావముతో ఆ పెద్ద ఆయన ఆ శివస్వాములందరికీ కూడా అరటిపళ్ళు తాంబూలమును నొనరించి వారికి నమస్కరిస్తూ ఉన్నాడు. ఈ విధంగా శివ నామస్మరణను హరిహర అనేటటువంటి భావము లేకుండా ఓం నమో నారాయణాయ, ఓం నమ శివాయ అంటూ శివనామస్మరణను హరినామస్మరణను గావిస్తూ మనము ఈ విధంగా పాదయాత్రను కొనసాగిస్తూ ఉంటాము. ఈ padhayatra కార్యక్రమములలో భక్తులు విశేషముగా ఆ యొక్క స్వాములకు సత్కారములను అదే విధములుగా స్వామివారి యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొంటూ ఉంటారు. ప్రతి సంవత్సరము కూడా ఈ విధంగానే ఈ యొక్క పెట్రోల్ బంకు యజమాని స్వాములకు గత 9 సంవత్సరములుగా ఇదే విధంగా స్వామివారికి పండ్లు పలహారాలను చేకూరుస్తూ ఉన్నారు. గురుస్వామి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కులక్చర్ల పెట్రోల్ బంకు యజమాని గారు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. తర్వాత తదుపరి కులక్చర్ల చౌరస్తాకు రాగానే మరికొంతమంది స్వామివారిని ఆ పాదార్చన కార్యక్రమంలో padhayatra కార్యక్రమంలో పాల్గొని స్వామివారిని మర్యాదపూర్వకముగా ఈ యొక్క చూడండి కులక్చర్ల గ్రామము, కులక్చర్ల చౌరస్తా, ఈ చౌరస్తా నుండి స్వామివారి యొక్క విశేషమైనటువంటి యాత్ర కొనసాగిస్తూ ఉంటాం. ఈ విధముగా కులక్చర్ల మీదుగా స్వామివారి యొక్క యాత్ర పాదయాత్రను కొనసాగించడము జరుగుతూ ఉంది.
శివనామ స్మరణల చేత శివదండు చీమల దండు వలె ఈ విధములుగా ముందలికి కొనసాగుతూ ఉంటుంది.
జై శ్రీరామ్! జై శ్రీరామ్!
చూడండి ఎంత చక్కగా స్వామివారి సేవలో పాదయాత్రలను ప్రతి అడుగు కూడా ముందరికి వేసుకుంటూ ఎంతో చక్కగా స్వామిని దర్శించుకునేటందుకు గానుగా శ్రీశైలమునకు బయలుదేరుతూ ఉన్నారు భక్తులు.
ఓం నమ శివాయ! ఓం నమ శివాయ! ఓం నమ శివాయ! జై శ్రీరామ్! జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్! ఓం నమ శివాయ!
ఓం నమః శివాయ. కులక్షర్ల మీదుగా పుట్టాపహడకు చేరుకుంటాము. పుట్టాపహడలో ఒక స్వామి శివస్వాములందరికీ కూడా భిక్ష ప్రతి సంవత్సరము ఏర్పాటు చేయడం జరుగుతుంది.
4:30 5 గంటలకు తోలు నడుస్తాం.
ఈ విధంగా శివస్వాములందరూ కూడా తృప్తిగా భోజన స్వీకరించిన తర్వాత కాసేపు విరామమును చేకూర్చుకుంటారు.
మేము కానీ 5 గంటలకు.
ఈ ఎండకు కాళ్ళు బొబ్బలు ఎక్కిపోవచ్చు కాబట్టి గురుస్వామి యొక్క అనుజ్ఞ మేరకు స్వాములందరూ భిక్ష చేసిన తర్వాత కాసేపు విశ్రాంతిని చేకూర్చుకుంటారు. విశ్రాంతి అనంతరమునందున తిరిగి ప్రయాణమై స్వామివారి నామస్మరణ పలుకుకుంటూ శివ అనుగ్రహమునకై శ్రీశైలమునకు బయలుదేరుతారు. అందరూ స్వాములందరూ కూడా ఇప్పుడు భిక్షలో పాల్గొంటూ ఉన్నారు. ఈ భిక్ష సమర్పించినటువంటి దాత ఎవరైతే ఉంటారో వారికి అన్నదాత సుఖీభవ అని అందరూ స్వాములందరూ కూడా అన్నదాన ప్రభువును ఆశీర్వదిస్తూ ఉంటారు. అన్న సేవా కార్యక్రమములలో శివస్వాములకు ఏ దీక్షను స్వీకరించినటువంటి స్వాములకైనా సరే ఈ విధములుగా సంతోషముగా అన్న సంతర్పణ చేస్తే ఆ భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి శుభములు కలుగుతాయి. అన్ని దానముల కన్నా అన్నదానము మిన్న అంటారు కదా. అందుకే ఈ యొక్క అన్నదానాన్ని నిర్వహించినటువంటి స్వామి ఎల్లవేళలా సుఖ సంతోషములుగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాం. నేను మీ కుమారస్వామి. శ్రీశైల పాదయాత్రలో భాగంగా 19/1/2025 ఆదివారం రోజున శివశ్రీ శివానంద గురుస్వామి వారి ఆధ్వర్యంలో శ్రీశైలమునకు padhayatra శ్రీ భ్రమరాంబ సమేత వీరభద్రేశ్వర స్వామి దేవాలయం గూడూరు గ్రామం నుండి బయలుదేరినది. శివస్వాములందరూ కూడా ఎంతో చక్కగా ఈ యొక్క శివనామస్మరణను పలుకుకుంటూ శ్రీశైల padhayatra కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీ శివానంద గురుస్వామి యొక్క పాదయాత్రలో ఈ సంవత్సరము 9వ పాదయాత్రగా కొనసాగుతూ ఉంది. కావున padhayatra కార్యక్రమంలో పాల్గొన్న సమస్త భక్తులకు శుభాలు జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవతు. మరలా ఈ యాత్రను ప్రారంభిస్తూ ఉన్నాము. విరామము తర్వాత యాత్ర ఈ విధములుగా ప్రారంభమవుతుంది.
తెలిపెదానొక మాట వినుమా తెలివితోడా మానవా, తెలిపెదానొక మాట వినుమా, తెలిపెదానొక మాట వినుమా తెలివితోడా మానవా,
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
మల్లన్న లింగ రూపుడవు నీవన్నా.
పాతాళ గంగాలోన మునుగంగా పాపాలు తొలిగే,
పాతాళ గంగాలోన మునుగంగా పాపాలు తొలిగే.
నల్లమల కొండల్లోన కృష్ణానది తీరమునందు, నల్లమల కొండల్లోన కృష్ణానది తీరమునందు,
శ్రీశైల
భిక్ష తర్వాత కొద్ది దూరం నడిచాక 4-5 కిలోమీటర్ల ప్రయాణం సాగుతూ ఉంది. ఈ విధంగా కొద్ది ముందరికి జరిగిన తర్వాత స్వాముల కోసమై ప్రత్యేకంగా ఒక టీలను సమర్పించడం జరుగుతూ ఉంది. ఇదిగో చూడండి, ఈ భక్తులందరూ కూడా స్వామివారి సేవలో ఉంటారు. వచ్చినటువంటి శివస్వాములకు మంచిగా భోజనములను, అదే విధములుగా ఏ సమయంలో ఎవరికి దాహం వేసినా, ఎవరికి ఏది కావాలన్నా ఆ శివభక్తులు ఆ శివస్వాములకు సేవలను ఆచరిస్తూ మంచినీటిని, అదే విధములుగా టీ కాఫీలను, భోజన సదుపాయాలను కలిగిస్తూ ఉంటారు. ఎంతో చక్కగా మనము రాకముందుగానే స్వామివార్లు ఇక్కడికి వస్తారని మంచి ఒక స్థలాన్ని చూసుకుంటారు. ఆలయము మంచి నివాస ప్రాంతమైనటువంటిది, నలుగురికి ఉపయోగపడే ప్రశాంతమైన వాతావరణంలో స్వాములందరినీ కూడా ఈ విధంగా కూర్చోబెట్టి వారికి స్వామివారి యొక్క అనుగ్రహమునకు పొందుటకై స్వామివారి యొక్క సేవా కార్యక్రమములలో శివ స్వాములు padhayatra చేస్తే ఎంత పుణ్యము కలుగుతుందో, ఆ పాదసేవలో పాదయాత్రలో కలిగిన పాల్గొన్నటువంటి భక్తులకు సేవ చేస్తే కూడా మాకు అంతటి మోక్షమును కలుగుతుందని. అదిగో చూడండి, ఎంతో చక్కగా స్వామివారిలకు నీళ్లు, పాలు.
మీరందరూ ముందరకు రండి, మీరందరూ ముందరకు వచ్చి అందరికీ చెప్పండి. అర్థమైందా? అని కొత్త కొత్త ముఖాలు, మాట లేదు, లేదు, లేదు.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
నమ శివాయ.
ఈ విధంగా స్వామివారి యొక్క సేవలో పాల్గొనేటందుకు భక్తులు సొంతంగా స్వామివారి కోసమై ఈ విధంగా కార్లు, అదేవిధంగా సొంత బండ్లను కూడా సమర్పిస్తూ ఉంటారు. గురుస్వామికి వాటికి తగినటువంటి వారికి కావలసిన ఖర్చులను సమకూరుస్తూ ఉంటారు గురుస్వామి వారు.
ఓం నమ శివాయ. సాయంకాలం జరిగింది కాబట్టి వీడియో తీయడానికి ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఇంతటితో ఈ వీడియోను ముగిస్తున్నాను.
ఈ యాత్రలో ఇప్పటికీ చీకటి వేళ పడింది కాబట్టి వీడియో తీసేటందుకు అంత అనుకూలంగా ఉండదు.
ఓం నమ శివాయ.
కావున మేము ఆంజనేయ స్వామి సన్నిధానానికి చేరుకున్నాము. ఇక్కడనే అల్పాహారంను గావించి విశ్రాంతి తీసుకొని రేపు ఉదయమునందున మరలా తిరిగి యాత్రను ప్రారంభిస్తాము. ఈరోజు మొదటి